Hi friends, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ సారీ చెప్పాలి, ఎందుకంటే ఈ టూ డేస్ నుంచి నేను అసలు వీడియోసే పోస్ట్ చేయలేదు. మీరు నన్ను మిస్ అయ్యారో లేదో కానీ నేనైతే ప్రతి ఒక్కరి కామెంట్ అయితే మిస్ అయ్యాను. అదేంటో తెలీదు, మీరు ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేస్తారు కదా, ఆ కామెంట్ చదివినప్పుడల్లా నాకు ఒక మంచి ఫీల్ వస్తుంది, ఒక ఫ్రెండ్ లా ఫీల్ అవుతాను. తెలియకుండానే యూట్యూబ్ లో చాలా బాండింగ్ అయితే పెరిగిపోయింది మన మధ్య. అసలు ఈ టూ డేస్ వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా, మేము హైదరాబాద్ కి షిఫ్ట్ అవుతున్నాము అని చెప్పి కొంచెం ఆ పనిలో బిజీ అయిపోయాను. అందుకే అసలు ఫోన్ కూడా ఓపెన్ చేయలేదు, మీ కామెంట్స్ కూడా చదవలేదు. తెలిసిందే కదా షిఫ్టింగ్ అంటే ఎంత బిజీగా ఉంటామో. సరేలేండి, ఫస్ట్ ఈ వ్లాగ్ గురించి చెప్పండి అని అనుకుంటున్నారా? చెప్తున్నా. ఇది వచ్చేసి జనవరి ఫస్ట్ రోజు తీసిన వ్లాగ్. చాలా లేట్గా చెప్తున్నాను అనుకుంటా. వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడ వచ్చేసి జనవరి ఫస్ట్ రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేసాను. అసలు ఇంత ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ టైం అనుకుంటా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో లేవడం. అదేంటక్క అలా అంటున్నావు అనుకుంటారేమో. అండ్ ఫస్ట్ ఏంటంటే మేము ఇక్కడ ఎక్కువగా ఉండం కదా, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాము. సో వచ్చినప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి అత్తమ్మే పనంతా చేస్తుంది. I mean బయటి పని అంటే ఊడవడం, చల్లడం ఇవి ఉంటాయి కదా, సో ఇవైతే అత్తమ్మే చేసేస్తుంది. నేనేమో ఇంట్లో పని చేస్తూ ఉంటాను. అంటే అన్నం వండడం, కూర వండడం, ఇల్లు ఊడవడం, గిన్నెలు తోమడం ఇలాంటివి నేను చేస్తానన్నమాట. మెయిన్ గా ఈ రోజు నేను ఇంత పొద్దున్న లేవడానికి కారణం ఏంటంటే అత్తమ్మ ఆ రోజు ఇంట్లో లేదు, అంటే ఊరు వెళ్ళిందనమాట. ఇక అత్తమ్మ ఎలాగూ లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. అండ్ ఈ రోజు ముగ్గులు వేయాలి కదా, సో అందుకని చెప్పి మార్నింగే లేసాను. ఇక్కడ చూడండి, చూస్తేనే అర్థమవుతుంది మా వాకిల్ అయితే ఎంత పెద్దగా ఉందో కదా. అండ్ అందులో ఒకటి ఏంటంటే వాటర్ కూడా రాలేదు. మా ఊరికి ఎప్పుడు వాటర్ రానే రావు, అసలు ఏదో పైపులు ఏదో పగిలిపోయాయట. సో అందుకే వాటర్ అయితే రావు రావు అని చెప్పి అన్నారు, కానీ ఫైనల్గా కొన్ని అయితే వచ్చాయి. సో ఇక ఆ నీళ్ళతో అయితే అడ్జస్ట్ చేశాను. ఒకవేళ వాటర్ రాకపోయి ఉంటే నా మా పరిస్థితి ఏంటో ఏమో. ఇక కల్లాపి చల్లడం కోసం అయితే మేము ఎక్కువగా ఆవు పేడ ఉంటుంది కదా, సో అవి యూజ్ చేస్తామన్నమాట. కాకపోతే అత్తమ్మ లేదు, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. ఫస్టే మా అత్తమ్మ కాల్ చేసి చెప్పిందనమాట, ఇక ఉత్తి నీళ్ళే చల్లేయమ్మా ఏముందిలే అని చెప్పి. సో ఇక నేను కూడా అలాగే చేసేసాను. ఇంకా నయ్యం పిల్లలైతే లేవలేదు. ఇప్పుడు నేనైతే ఈ ఊడ్చి చల్లి ముగ్గులన్నీ వేసేసరికి చాలా లేట్ అయిపోయింది. నాకైతే తక్కువలో తక్కువ టూ అవర్స్ పట్టిందనమాట. నేను ముగ్గులు వేస్తూ ఒక టాపిక్ మీతో షేర్ చేసుకుంటాను. చాలా మంది మా ఫ్రెండ్స్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఇయర్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు యూపీలో ఉండొచ్చు కదా, పిల్లల స్టడీ ఉంటుంది, వన్ ఇయర్ స్టడీ మొత్తం అక్కడే కంప్లీట్ అయి ఉంటే పిల్లలు కూడా బాగుంటారు కదా స్టడీ పరంగా, మళ్ళీ ఇక్కడ అక్కడ డిస్టర్బెన్స్ ఉంటుంది కదా అని చెప్పి చాలా మంది నన్ను అడిగారు. అండ్ కామెంట్స్ లో కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయి. ఇంకా నేను రావడానికి రీజన్ ఏంటంటే హైదరాబాద్ అనగానే మనకి మన హైదరాబాద్ అన్న ఫీల్ వస్తుంది కదా, అంటే మాకు చాలా దగ్గర. స్టడీ వైజ్ చూసుకున్నా సరే మా సైడే స్టడీ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. మా బావ డ్యూటీకి వెళ్తే మేము ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ వరకు అక్కడే ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ మా బావ వచ్చి సామాన్లు అన్ని తీసుకొని వెళ్ళడానికి అయితే అస్సలు ఉండదన్నమాట.
వన్స్ ఒకసారి వాళ్ళకు కోర్స్ అనేది స్టార్ట్ అయిందనుకోండి, మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత అలా లీవ్ అనేది దొరుకుతుందంట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అక్కడే స్టడీ కంటిన్యూ చేయాల్సి వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. త్రీ మంత్స్ లోన్లీగా ఉండడమే చాలా కష్టం, ఇక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా లోన్లీగా ఉండాలంటే అసలు నా వల్ల కాదు. ఒకవేళ హైదరాబాద్లో ఉన్నామనుకోండి, మా బావ డ్యూటీ పరంగా బిజీగా ఉన్నా సరే మా అమ్మైనా మా అత్తమ్మైనా నాతో ఉంటారు. సో నాకు పెద్దగా లోన్లీగా ఉన్న ఫీలింగ్ ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు కొంచెం వాళ్ళతో ఎవరో ఒకరు పెద్దవాళ్ళైనా మా బావైనా ఉంటే వాళ్ళు కొంచెం అంటే భయపడకుండా ధైర్యంగా ఉంటారనమాట. లేదంటే మేము ముగ్గురమే ఉన్నామనుకోండి, ప్రతిసారి అసలు పప్పు ఎప్పుడు వస్తాడు, మనమే ఉంటామా అని చెప్పి వాళ్ళ క్వశ్చన్స్ అయితే మామూలుగా ఉండవు. ఆల్మోస్ట్ అందరి పిల్లలు అలాగే క్వశ్చన్ చేస్తారనుకుంటా నాకు తెలిసి. కానీ మా ఇంట్లో మట్టుకు మా పిల్లలైతే నన్ను మాత్రం క్వశ్చన్ చేస్తూనే ఉంటారు. మనం ఇక్కడే ఉంటామా, ఎన్ని రోజులు ఉంటాం, పప్పు ఎప్పుడు వస్తాడు, మనం ఎప్పుడు వెళ్తాం, మనం ఎవరు రారా, అందరు పప్పలు ఉన్నారు మన పప్ప లేడేంటి అని ఇలా చాలా మైండ్ అనేది తింటూ ఉంటారనమాట. నాకు ఎలా తెలిసిందంటే నేను అప్పుడు టూ మంత్స్ నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా పిల్లలతో, అప్పుడైతే నన్ను అసలు వీళ్ళ మాటలతోటే నన్ను అయితే అది చేశారనమాట. సో అందుకే ఈ ప్రాబ్లం అస్సలు వద్దు అని చెప్పి ఇప్పుడే మనం హైదరాబాద్లో సెటిల్ అయ్యామనుకోండి, నెక్స్ట్ ఇయర్ కూడా స్టడీ కంటిన్యూ చేయొచ్చు. అండ్ ఫెసిలిటీస్ కూడా హైదరాబాద్లో అన్ని విధాలుగా బాగుంటాయి. అండ్ నా వీడియోస్కి అయితే ఏంటి, పిల్లల స్టడీ పరంగా అయితే ఏంటి, నాకు చాలా కంఫర్ట్ జోన్ లాగా అనిపించింది. సో అందుకే నేను హైదరాబాద్కి షిఫ్ట్ అవుదాం బావా అని చెప్పి మా బావతో అన్నానమాట. లేదంటే నేను ఒకవేళ అక్కడే ఉంటాను అని అంటే ఖచ్చితంగా మా బావ నన్ను అక్కడ ఉంచి తను ఒక్కడే హైదరాబాద్కి వచ్చేవాడు. సో నేనే లేదు నేను ఇక్కడ ఉండను అని చెప్పి అంటే నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడనమాట. ఏమో నాకైతే ఇదే కరెక్ట్ అనిపించింది. సో మీరేమంటారు డెఫినెట్లీ కామెంట్ చేయండి. ఇక నా ముగ్గుల విషయానికి వస్తే ఒక్కటి అప్పటికప్పుడు ఇది ఫోన్లో చూసి వేశానమాట. బాగుంది కదా, నాకైతే భలే నచ్చింది. నేను ముగ్గులు వేయక సంవత్సరాలే అవుతుంది, అంటే ఇలా కలర్లు నింపి ముగ్గులు వేయక ఎప్పుడో నా పెళ్ళి అయిన ఒక సంవత్సరమే ఉన్నానన్నమాట ఇక్కడ. తర్వాత ఎప్పుడూ సంక్రాంతికి కానీ జనవరి ఫస్ట్కి కానీ ఎప్పుడూ రాలేదు, క్వార్టర్స్లోనే ఉన్నాను. అసలు మర్చిపోయానమాట ముగ్గులు. కానీ నాకైతే నేను వేసిన ముగ్గులు చూసుకొని నాకు భలే హ్యాపీగా అనిపించింది. ఈ ఇయర్ అయినా నేను సంక్రాంతికి ఇక్కడ ఉన్నందుకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడే ఉంటాను, ఎందుకంటే ఎట్లాగో హైదరాబాద్లో హాఫ్ ఇయర్ వరకు ఉంటాను.
వన్
సో నో వరీ, మంచిగా అన్ని పండుగలు అయితే ఎంజాయ్ చేయొచ్చు. అవును, నా ముగ్గులు ఎలా ఉన్నాయి డెఫినెట్లీ కామెంట్ చేసి చెప్పేయండి.
చూసి
సరే, ఫోర్ థర్టీకి లేసాను, మొత్తం తెల్లారిపోయిందనమాట. ఇంకా మా పిల్లలైతే లేవలేదు, ఇక నేను వెళ్ళి వాళ్ళని లేపాలి. చూడండి, ఇది వాకిల్ అనమాట, గడప దగ్గర వేశాను. ఇంకా అటు వేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇవి వేసేటప్పటికే నిజంగా వామ్మో నాకైతే తలనొచ్చిందనమాట.
ఇదే.
ఈ వీడియో చాలా తక్కువ షూట్ చేశాను, లైక్ చేయొచ్చు కదా. Thank.